నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని నందికొట్కూరు మున్సిపాలిటీ పట్టణంలో దాదాపు రెండు వేల మందికి గత ప్రభుత్వంలో జగనన్న కాలనీ పేరుతో ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఈ కాలనీని సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ప్రజా సంఘాల తరఫున పరిశీలించడానికి రావడం జరిగింది. ప్రధానంగా కాలనీలో సంబంధించి మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా గత అనేక రోజులుగా కూడా కాలనీ ప్రజలు మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరగడం జరుగుతూ ఉంది. అయినా కానీ మున్సిపల్ అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. ఈరోజు మేము మొత్తం కూడా ఈ కాలనీ పరిశీలిస్తూ ఉన్నాం. రోడ్లు సరిగా లేని పరిస్థితి, స్తంభాలు ఉన్నాయి కానీ లైట్లు వెలిగిన పరిస్థితి, మరి మోటార్లు వెంటబడితేనే మరి ఆ రకంగా రిపేర్ చేసి నీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అందుకొరకే ఈరోజు సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, జగనన్న కాలనీలో తక్షణమే మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి. రోడ్లకు సంబంధించి ఈరోజు గతంలో మేము అర్జీలు ఇచ్చాం. ఆ తర్వాత కేవలం తూతూ మంత్రంగా జేసీబీలను పెట్టి ఈరోజు రోడ్డును ఆ రకంగా తొలగించారు తప్ప ఎక్కడ కూడా ఒక పిచ్చి మొక్క కూడా తొలగిన పరిస్థితి. ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి ఈరోజు వ్యవసాయ కూలీలు, భవన నిర్మాణ కార్మికులు, రైతులు ఈరోజు పనులు చేసేటువంటి వాళ్ళు ఈ కాలనీలో నివాసం ఉన్నారు. అలాంటిది కాలనీ అభివృద్ధి చేయడంలో ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అందుకొరకే ఈరోజు ఏదైతే ఉన్నటువంటి కాలనీ డెవలప్ కోసం కూడా ప్రభుత్వము నిధులు కేటాయించాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, అన్ని జగనన్న కాలనీలో కూడా మౌలిక వసతులు కానీ అక్కడ బిల్డింగ్లు కనుక ఆగిపోయి ఉంటే ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీ మైనార్టీలకు కూడా నిధులు కేటాయించి ఆ రకంగా చేస్తామని చెప్తా ఉన్నారు. ఇది కేవలం మాటలతో ఆచరణలకు పేపర్కే పరిమితమైన పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. అందుకొరకే మేము సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే జగనన్న కాలనీలో ఉన్నటువంటి వీధి లైట్ల సమస్య కావచ్చు, రోడ్లు కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, తక్షణమే నిధులు కేటాయించి ఆ రకంగా పనులు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈరోజు పట్టణానికి సుదూరంగా ఉన్నటువంటి పరిస్థితి, పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి కాలనీకి ఏం జరిగినా కూడా అర్థం కాని పరిస్థితి. అయితే ఆర్టీసీ యాజమాన్యం సంబంధించి కూడా వినతిపత్రం ఇచ్చాం. ఇక్కడ ఆర్టీసీ రిక్వెస్ట్ స్టాప్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అన్ని సమస్యలపైన మున్సిపల్ కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు, ఆ రకంగా చైర్మన్ గారు కూడా జోక్యం చేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. స్థానికంగా ఉన్నటువంటి సమస్యలపైన ఈరోజు ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టాలి. కేవలం ఇంటి పన్నులు వసూలు చేయడమే తప్ప అభివృద్ధి చేయడంలో ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ నిర్లక్ష్యంగా చేసేటువంటి పరిస్థితి ఉంది. అందుకొరకే సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జగనన్న కాలనీ సమస్యలపైన కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తా ఉంది. రాబోయే కాలంలో కూడా నిర్లక్ష్యం అదే రకంగా కొనసాగితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమై తక్షణమే ప్రభుత్వం మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాలు చేపడతాం. అందుకొరకే ప్రభుత్వము కమిషనర్ గారు జోక్యం చేసుకుని వసతులపైన కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, నా పేరు Pikkili Venkateswarlu, C P M L party liberation party A I K M జిల్లా నాయకులు. నాతో పాటు ఈ కార్యక్రమంలో మా భాష గారు, హుషన్ బాషా, వలి, అదేవిధంగా మహిళా నాయకురాలు బీబీ గారు, వెంకటలక్ష్మమ్మ, మరియు ఈ కార్యక్రమంలో సాముల్ నాయుడు, మా ఉన్నటువంటి సలాం తదితర నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.